Hello guys, welcome back to my channel. సమ్మర్లో కీరదోసతో ఎంతో లాభాలు. కీరదోసలోని 96% నీటి వల్ల డిహైడ్రేషన్ సమస్య తలెత్తదు. కీరదోసలో ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అంతర్గత వాపు, కండరాల నొప్పిని తగ్గిస్తుంది. పొటాషియం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. చర్మం ముడతలు పడకుండా యవ్వనంగా ఉంచుతుంది. నోటి దుర్వాసన తగ్గడంతో పాటు శరీరంలోని అధిక వేడిని తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి కీరదోస మంచి ఆయుధం. కీరలోని డైయూరిటిక్ గుణాలు మూత్రం ద్వారా టాక్సిన్ బయటకి పంపుతుంది. రొమ్ము, గర్భాశయ, అండాశయ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలను తగ్గిస్తాయి. కీరదోస చాలా రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారం. సమ్మర్లో కీరదోస తినండి, చాలా ప్రయోజనాలు ఉంటాయి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, like చేయండి ప్లీజ్.